రాత్రి గీతములు, నవంబర్ 25. పక్షిరాజు తన గూడు రేపి, ద్వితీయోపదేశకాండము 32:11. కొన్ని సమయంలో ఇదే విధముగా దేవుడు శోధనలు, బాధలు మొదలగు వాటిని అనుమతించవచ్చు. తద్వారా కొన్ని సమయాల్లో ఎంతో విలువైన ఆసక్తి కోల్పోవుచున్నట్లుగా అనిపించవచ్చు. తద్వారా ఏర్పడే కరుకైన నిర్బంధించు పరిస్థితులు కొన్నిసార్లు దేవుని పిల్లలను విస్మయపరచును. అయినను దైవిక పర్యవేక్షణ యందు గూడును రేపుట మరియు ఆయన ప్రజలపై బాధ్యతను వేయుట ద్వారా అవి వారికి ప్రయోజనకరముగా మారి వారిని బలపరిచి మరియు సహాయం చేయును. అప్పుడు విశ్రమించు సమయమును, ఆత్మీయమైన ఉపదేశము, ఓదార్పు పొందు సమయము మరియు కృపయందు జ్ఞానమందు ఎదుగుదలను పొందుకొను సమయము లభించును. గూడు రేపబడుచున్న సమయము లేదా పరిస్థితుల యందున్నవారు దేవుని పూర్వ వివేకము చేత సరి అయిన విధముగా అభ్యసించబడి మరియు ఆయన చేత బోధింపబడి ఆయన సేవయందు అనగా ప్రేమ, సత్యము, నీతి యొక్క సేవయందు అత్యధికముగా చురుకుగా మార్చబడువారు సంతోషించుదురు. Reprint number 4335.
ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మన దగ్గర సాంగ్స్ ఇన్ the night అనే ఒక పాత వ్యాఖ్యానముంది.
అవును.
అంటే బైబిల్లోని ఒక పద్యంపై లోతైన ఆలోచనలు, వివరణలు అన్నమాట. ఇది ద్వితీయోపదేశకాండంలోని ఒక వాక్యం. పక్షిరాజు తన గూడు రేపి.
చాలా ఆసక్తికరమైన రూపకం అది.
కదా? నిజం చెప్పాలంటే ఒక గూడును కదిలించడం వినడానికే కొంచెం హింసాత్మకంగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది. మొదటి చూపులో అది ఒక విధ్వంసకరమైన చర్యలాగే కనిపిస్తుంది.
అవును. అసలు ఇందులో మంచి ఉద్దేశం ఎలా ఉంటుంది? మనం దీని లోతుల్లోకి వెళ్దాం.
మీరు చెప్పింది నిజం. ఆ వాక్యం మొదట ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అదే అసలు పాయింట్. ఈ వ్యాఖ్యానం మనల్ని ఆ మొదటి అభిప్రాయాన్ని దాటి చూడమని అడుగుతోందన్నమాట.
ఓ.
ఇక్కడ దేవుడిని ఒక పక్షిరాజుతో పోల్చారు. ఆ పక్షిరాజు తన గూడును కదిలించడమనేది మన జీవితంలో ఎదురయ్యే కష్టాలకు, ఆ ఇబ్బందులకు ప్రతీక.
పక్షిరాజు రూపకం అది చాలా శక్తివంతమైనది కదా?
చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆ కాలంలో పక్షిరాజును బలానికి, రాజరికానికి చిహ్నంగా చూసేవారు. కాబట్టి ఇక్కడ కేవలం కష్టం గురించే కాదు, ఒక శక్తివంతమైన, ఉద్దేశ్యపూర్వకమైన చర్య గురించి మాట్లాడుతున్నాం.
సరే, ఈ వ్యాఖ్యానం దానిని దైవీక పర్యవేక్షణ అంటోంది. కాని ఆ సమయంలో ఉన్న వ్యక్తికి అది పర్యవేక్షణలా అనిపించదు కదా?
అస్సలనిపించదు.
ఒక రకమైన శిక్షలా, లేదా అసలు ఎందుకు జరుగుతుందో అర్థం కాక అసంబద్ధంగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఆ అనుభవం చాలా గందరగోళంగా ఉంటుంది.
మరి ఈ వ్యాఖ్యానం ఆ భావన గురించి ఏమైనా చెప్తోందా?
ఆ చెప్తుంది. ఆ అనుభవం కఠినంగా మరియు అసంబద్ధంగా ఉంటుందని, అలాగే అమూల్యమైన ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తున్నట్లుగా అనిపిస్తుందని ఈ మూలం స్పష్టంగా ఒప్పుకుంటుంది.
అంటే ఆ ఫీలింగ్ అది గుర్తించింది.
అవును, కాని ఇక్కడ ఉద్దేశ్యం శిక్షించడం కాదు, బలపర్చడం. ఇది దాదాపు ఎలా చెప్పాలంటే ఒక స్విమ్మింగ్ కోచ్ పిల్లల్ని నీళ్లలోకి నెట్టినట్లే.
ఆ మంచి పోలిక.
పైకి కఠినంగా కనిపించినా ఆ పిల్లలు ఈదడం నేర్చుకోవడానికి, తమ కాళ్లపై తాము నిలబడటానికి అది అవసరం. అదేవిధంగా ఈ గూడును కదిలించడం వెనుక ఉద్దేశ్యం ప్రజలకు సహాయం చెయ్యటం, వారిపై బాధ్యతను ఉంచడం.
సరే, కష్టాల వెనుక ఒక ఉద్దేశ్యం ఉందని అర్థమైంది. కానీ దాని తర్వాత ఏంటి? ఎప్పుడూ కష్టపడుతూనే ఉండాలా? లేక ఈ ప్రక్రియలో ఏదైనా ఉపశమనం ఉంటుందా?
మంచి ప్రశ్న. ఈ వ్యాఖ్యానం ప్రకారం గూడును కదిలించడం ఒక నిరంతర ప్రక్రియ కాదు.
ఓ, అదృష్టం.
ఆ కష్టకాలం తర్వాత విశ్రాంతి మరియు ఆధ్యాత్మిక అభివృద్ధికి అవకాశం లభిస్తుందని ఇది వివరిస్తుంది. అంటే ఆధ్యాత్మిక వృద్ధి, ఓదార్పు మరియు కృప, జ్ఞానములో ఎదుగుదల ఇలాంటివి కలుగుతాయన్నమాట. అయితే ఇది వినడానికి సులభంగానే ఉంటుంది, కాని నిజ జీవితంలో దాన్ని అన్వయించుకోవటం అది చాలా కష్టం. ఆ కష్టాన్ని ఈ వ్యాఖ్యానం కూడా ఒప్పుకుంటుంది.
ఓ, అంటే గూడును కదిలించడం చివరి లక్ష్యం కాదు, అది కేవలం మొదటి అడుగు మాత్రమే. అసలైన లక్ష్యం ఆ తర్వాత వచ్చే అభివృద్ధి అన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఇది నేను ఊహించలేదు. మరి దీనికి సరైన స్పందన ఏంటి? ఈ అనుభవాల నుండి ప్రజలు ఎలా ప్రయోజనం పొందగలరు?
ఈ అనుభవాల ద్వారా సరిగ్గా వ్యాయామం చేయబడిన వారు ధన్యులని ఈ మూలం ముగింపిస్తుంది.
సరిగ్గా వ్యాయామం చేయబడటం
అంటే వారు ఈ కష్టాల నుండి పాఠాలు నేర్చుకుని నీతి, సత్యం మరియు ప్రేమ సేవలో మరింత చురుకుగా మారతారు. అయితే ఇక్కడొక విషయం గమనించాలి.
ఏంటది?
ఈ వ్యాఖ్యానం ఉద్దేశపూర్వకమైన కష్టాల గురించి మాట్లాడుతుంది, కానీ యాదృచ్ఛికంగా లేదా అన్యాయంగా అనిపించే సంఘటనల గురించి ఇది ఏమీ చెప్పదు. అది బహుశా దీని పరిధికి మించిన విషయం కావచ్చు.
అర్థమైంది. కాబట్టి మొత్తం మీద దీని సారాంశమేమిటి? ఈ చిన్న వ్యాఖ్యానం జీవితంలోని కష్టాలను ఒక కొత్త కోణంలో చూపిస్తుంది.
అవును.
పైకి విధ్వంసకరంగా కనిపించే సంఘటనలు ఒక పక్షిరాజు తన పిల్లలకు ఎగరడానికి గూడును కదిలించినట్లే మన ఎదుగుదలకు, బలపడటానికి ఉద్దేశించినవి కావచ్చు.
వ్యాయామం చేయబడుతున్నాడా లేదా అని ఎలా తెలుసుకోవచ్చు?
మంచి పాయింట్.
కేవలం నీతి, సత్యం మరియు ప్రేమ సేవలో చురుకుదనం పెరగడం మాత్రమే దానికి కొలమానమా? లేక అంతర్గత శాంతి, అవగాహన వంటి మార్పులకు కూడా అంతే ప్రాముఖ్యత ఉందా? బహుశా ఇది శ్రోతలు ఆలోచించాల్సిన విషయం.